Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఓకే అండి, ఇవాళ అయితే మనం చక్కగా గారెలు వడలు అయితే వేసేసుకుంటున్నాం. అబ్బా, ఫ్లఫీగా ఎంత బాగా వచ్చాయో తెలుసా, క్రిస్పీగా, ఇన్సైడ్ వచ్చేసి సాఫ్ట్గా, అమేజింగ్ అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. దీంట్లోకి మనం చక్కగా పల్లి కొబ్బరి చట్నీ అండ్ సాంబార్ కూడా చేసేసుకున్నాం అనమాట. ఓకే, నేనైతే ఈరోజు వడలు చూపిస్తాను అండ్ పల్లి కొబ్బరి చట్నీ కూడా నేను ప్రిపేర్ చేశాను, అది కూడా చూపించేస్తాను. ఓకే సరేనా? చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయండి పైన, అండ్ ఇన్సైడ్ వచ్చేసి చక్కగా మెత్తగా ఉన్నాయన్నమాట. అట్లానే మెత్తగా అంటే కుక్ అవ్వలేదు అనుకోగలరండి, లేదు లేదు, లోపల చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయన్నమాట. అసలు పక్క రెస్టారెంట్లో హోటల్స్లో మనం తింటాం కదా, అదే టేస్ట్ అనమాట, అమేజింగ్ అనమాట. అసలు ఏంటో తెలియదు కానీ నాకు ఈ వడలు మాత్రం ఈ రోజు చాలా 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 నచ్చాయి అనమాట. ఎందుకంటే ఇది చాలా స్పెషల్గా నేను ఈరోజు చక్కగా ఈ పిండిని వచ్చేసి నేను గ్రైండర్లో అయితే వేసాను. ఓకేనా, గ్రైండర్లో వేసాను కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా వచ్చాయేమో మేబీ. ఓకే సరే, లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికోసం మనం ముందుగా నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి, లేదా అట్లీస్ట్ 5 to 6 hours అయినా మినపప్పుని నానబెట్టుకోవాలి. నేను మినపగుళ్ళని చక్కగా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత గ్రైండర్ ఆన్ చేసేసి చక్కగా గ్రైండర్లో అయితే పప్పు రుబ్బేసుకుంటున్నాను. మనం మిక్సర్ జార్లో వేసుకుంటే ఏంటంటే కొంచెం గట్టిగా వస్తాయండి. సో ఇలా గ్రైండర్ ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది, లేని వాళ్ళం అంటే ఇంకా ఏం చేయలేం కదా. ఎనీవే, నేనైతే ఇన్నాళ్ళు గ్రైండర్ ఉన్నా కూడాను కొంచెం యూజ్ చేయడానికి ఎందుకులే అనుకుని మిక్సర్ జార్లోనే వేసుకుంటూ వచ్చానమాట ఎంతకాలము. బట్ ఈరోజు మాత్రం చాలా కాలం తర్వాత నేను గ్రైండర్ బయటకు తీసేసి గ్రైండర్లో పప్పు అయితే వేసా. ఓకే, ఎనీవే మనకి పప్పు అయితే చూడండి చక్కగా మెదిగింది. చాలా అంటే చాలా ప్లఫీగా వచ్చింది. అంటే మనం వేసింది పిండి కొంచెమైనా ఒదిగిద్ది అంటారు, మీకు ఐడియా ఉందో లేదో, అట్లా ఒదిగింది అనమాట. అంటే ఇప్పుడు ఇడ్లీ పిండి, దోశల పిండి తెల్లారికి పొంగుతుంది చూసారా, అట్లా. కాకపోతే ఏంటంటే ఉట్టి మినపప్పు వేసినప్పుడు మనకి ఇలా ఒదుగుద్ది అనమాట. మనం వేసే పిండి కొంచెమైనా ఇప్పుడు మిక్సర్ జార్లో వేస్తే ఇంత ఎక్కువగా రాదు, మనకి ప్లఫీగా ఇట్లా రాదు. సో మొత్తానికైతే ఇలా నేను కొబ్బరికాయనండి, ఇప్పుడు కేరళలో ఏంటంటే కొబ్బరికాయని ఇలా కత్తితోనే బ్రేక్ చేస్తారనమాట. సో నేను అలా ట్రై చేశాను. నిజం చెప్తే ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. ఎప్పుడు హస్బెండే చేస్తారు, నేను నార్మల్గా కొబ్బరికాయ ఎలా కొడతాం మనం అలా కొట్టేస్తూ ఉండేదాన్ని చేత్తో. అయితే ఇప్పుడు కత్తితో ఇలా ట్రై చేసా, పర్ఫెక్ట్గా బాగానే వచ్చిందండోయ్, ఫస్ట్ టైం అయినా పర్లా. ఓకే, మొత్తానికైతే ఇలా కోకోనట్ అనేది తీసుకొని చట్నీ కోసం అనమాట. నేను ఇది కోకోనట్ని ఇలా స్పూన్తో అయినా తీసేసుకోవచ్చండి, ఈజీగానే వస్తుంది. లేదు అనుకుంటే నైఫ్తో తీసుకోవచ్చు, అది మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే దాంతో అయితే తీసేసుకోండి. ఓకేనా, ఇలా కొబ్బరి ముక్కలు అనేది చక్కగా మంచిగా తీసుకోవాలన్నమాట. అంటే ఏంటంటే మరీ ముదురుగా ఉంటే కూడా పచ్చడి అంత టేస్టీగా ఉండదండి. లేతగా ఉన్న కొబ్బరికాయ ఉండాలి, అలానే మరీ లేతగా కాదు, మీడియంగా ఉండాలి కొబ్బరికాయ అనేది. ఓకేనా, సో మొత్తం మీద అయితే ఇలా కొబ్బరి ముక్కల్ని తీసి రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాన్ పెట్టేసుకొని పల్లీలు వేయించేసుకుందామండి. పల్లీలు వేయించుకోవడానికి నేను కాస్త ఆయిల్ వేస్తున్నాను. డ్రైగా కూడా రోస్ట్ చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే కొంచెం టైం చాలా అయిపోయింది అనమాట ఇవాళ. సో నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవడం కోసం ఇలా కొంచెం ఆయిల్ వేసేసి డైరెక్ట్గా ఇలా ఫ్రై చేసేస్తున్నాను. అండ్ పల్లీలతో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. బాగా వేగాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఇవి చక్కగా మిక్సర్లో వేసేసుకున్నానండి. గ్రైండర్లో కూడా వేసేసుకోవచ్చు. చెప్పా కదా చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే వంట, అందుకోసం అని చెప్పేసి హడావుడి హడావుడిగా చేసుకున్నాను. బట్ చాలా పర్ఫెక్ట్గా చేశాను అనమాట. ఓకేనా? అందులో వెల్లుల్లిపాయలు, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, జీలకర్ర అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అండ్ చింతపండు అండి కాస్త నానబెట్టుకోవాలి ముందుగానే. కాస్త తగినంత వాటర్ అనేది యాడ్ చేసేసి మనం ఎంచక్క ఫైన్ పేస్ట్ చేసుకోవాలి ఈ పచ్చడిని. ఓకే, మంచిగా గ్రైండర్ అయితే చేసేసుకుందాం. ఓకే, ఇలా వచ్చింది కదా. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తగినంత ఆయిల్ హీట్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, సాయం మినపప్పు, పచ్చిశనగపప్పు అండి ఇలా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనకి ఈ ఆవాలు అనేది చిటపట్లాడాలి. నెక్స్ట్ వచ్చేసి 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంపి వేసేసుకుందాం. వేసేసుకున్నాక ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఓకే, అవి చిటపట్లాడితే ఆ హీట్కి అవి చిటపట్లాడిన తర్వాత ముందుగా మనం రెడీగా పెట్టుకున్న చట్నీ ఉంది కదండి, దాంట్లో వేసేసుకోవడమే. పచ్చళ్ళలో వేసేసుకొని ఇందులో తగినంత వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఎలా అనేది దాన్ని బట్టి వేసుకోవాలి. ఓకేనా? వాటర్ అనేది మీకు లూజ్గా కావాలా థిక్గా కావాలా పచ్చడి అనేది దాన్ని బట్టి వేసుకోవాలి. ఓకే, మనకు చట్నీ రెడీగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్లఫీగా వచ్చిన ఈ మినపప్పులో మనం తగినంత ఉప్పు అనేది యాడ్ చేసేద్దాం. ఈ ఉప్పు వేసి బ్యాటర్ని బాగా మిక్స్ చేయాలండి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా వడలు అనేది పొంగినట్టు చక్కగా అబ్బబ్బబ్బా భలే వచ్చాయండి బాబు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇలా కొంచెం బాగా కలిపిన తర్వాత దీన్ని ఇట్లా చెయ్యి అనేది నేను చేత్తోనే వేస్తానండి ఎప్పుడు. సో ఇలా చేతిని వెట్ చేసుకొని ఇలా ఈజీగా వేసేస్తూ ఉంటాను అనమాట. చూడండి, ఇలా వేసినప్పుడు ఫింగర్ ప్రింట్స్ అనేది వెనకాల వచ్చాయి చూసారా? చూడండి, కొంచెం కొంచెం అది పొంగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు వేసిన దానికంటే కూడాను వడ అనేది ఇంకా ప్లఫీగా వచ్చింది, మీరు గమనించండి. అయితే ఇప్పుడు అలా మనకి పొంగినప్పుడు మనకి వెనకాల వచ్చిన ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి చూసారా? ఆ ఫింగర్ ప్రింట్స్ అనేది కూడా మాయమైపోయాయి చూసారా? అలా ప్లఫీగా వచ్చిందని మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. వేసినప్పుడు ఫింగర్ ప్రింట్స్ ఉండే, తర్వాత అవి చక్కగా ఫింగర్ ప్రింట్స్ అనేది మాయమైపోయి అవన్నీ కూడాను చక్కగా ప్లఫీగా అయితే వచ్చేసాయి. సో చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట ఈ వడలు అనేవి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. సో నాకైతే చాలా నచ్చాయండి. ఏంటో ఎన్నిసార్లు నచ్చాయి నచ్చాయని చెప్తూనే మీకు బోర్గా చిరాగ్గా అనిపిస్తుందేమో కానీ చెప్పాల్సిందే, ఎందుకంటే అంత కమ్మగా కుదిరే కాబట్టి చెప్పి తీరాల్సిందే. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అండ్ నిజంగా చెప్తే దూదిలాగా ఇడ్లీ అంటాం కదా, ఆ టైప్ లాగే ఉంది. చాలా బాగున్నాయి అన్నమాట.
సరే, వాటి కోసం వచ్చేసి మనం ఎంచక్క రెడీగా చేసుకున్నాం కదా, పల్లి కొబ్బరి చట్నీ వేసుకున్నాం అనమాట. దీంట్లో మళ్ళీ సాంబార్ కూడా నేను చేసుకున్నాను అనమాట. సాంబార్ అనేది నేను ప్రిపేర్ చేసింది ఇందులో ఏం పెట్టలేదులేండి, భయపడకండి, ఎక్కువ లేట్ చేయండిలే, <laughs> ఓకేనా. సరే, సాంబార్ని కూడా చక్కగా సర్వ్ చేసుకుందాం హాట్ హాట్గా. సొరకాయ ముక్కలు, ఆ ముక్కలు, ఈ ముక్కలు, అన్ని వెజిటేబుల్స్ వేసేసి సాంబార్ అనమాట. ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసేసుకొని చక్కగా తింటే భలే ఉంటుందండి. నేను ఫస్ట్ వాయిలో వచ్చేసి కొంచెం పెద్ద పెద్దగా వేసాను కదా, ఇందులో వచ్చేసి కొంచెం చిన్న చిన్నగా వేసాను అనమాట. అందుకే మరొకసారి చూపించాను మీకోసం, ఓకేనా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. గ్రైండర్ ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. సరే, మిక్సర్ జార్లో అయినప్పటికీ కూడాను కొంచెం కొంచెం పిండి ఎక్కువసేపు వేసుకున్నట్లయితే వాటికి పొంగాలి, ఆ పప్పు అనేది పొంగినట్లయితే పిండి అనేది చాలా బాగుంటాయి అన్నమాట, ఓకేనా. చాలా పర్ఫెక్ట్ recipe అనమాట. సో ఈ విధంగా పల్లీ చట్నీ కూడా బాగా చాలా పర్ఫెక్ట్గా ఉంది. అలా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను, సో అలాగే చేశాను అనమాట. సో I hope ఈ వీడియో మీ అందరికీ ఖచ్చితంగా నచ్చే తీరుతుంది అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి మరెన్నో వీడియోలు ఉన్నాయి, cooking రీల్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. అందులో కూడా ఒకసారి అన్నీ చెక్ చేసేసి మీకు నచ్చిన వాటిని కమ్మగా వండుకొని హ్యాపీ హ్యాపీగా ఫ్యామిలీతోటి తినేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.